శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భరతుడు రహుగణుడు అనేటువంటి రాజుకి తత్వాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఉన్నాము. ఈ మాయ అనేక రూపములుగా ఏర్పడును. మాయ గురించి చెప్పుకుంటున్నామండి. అనేక రూపాలుగా మాయ ఉంటుంది. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, అదే గోధుమ పిండితో పూరీలు, చపాతీలు, రొట్టెలు మొదలగు వానిని అనేకములను నిర్మింపవచ్చును కదండి. పిండి అదే చపాతీ పిండి కలిపాం, దాంతో కొన్ని పూరీలు చేయొచ్చు మనం, చపాతీలు చేయొచ్చు, రొట్టెలు చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. అట్లే ఈ మాయ అనేక రూపములలో ఉండును. సన్ననిది, లావైనది, పెద్దది, చిన్నది, ఉన్నది, లేనిది అను రూపములతో ఈ మాయ ఒకే వస్తువును అనేక వస్తువులుగా ప్రదర్శించును. అట్లే జీవుడు ద్రవ్యము అను భేదములను, వేరువేరు స్వభావములను, ఆశయములను ప్రదర్శించుచున్నది. అనేక కాలములను, నామములను వీనిని గమనించు బుద్ధిని కూడా ప్రదర్శించుచున్నది. ఇవి అన్నీయు పిండిపై ఆధారపడిన రొట్టెల వంటి సత్యములు. అందు పిండి ఒక్కటే సత్యము కానీ రొట్టె అన్నది మనము కల్పించుకొనిన ఆకారము పేరు మాత్రమే. అంటే దానిని ఒక పద్ధతిలో ఒక ఆకారంలో తయారు చేస్తే దాన్ని రొట్టె అని మనం పేరు పెట్టుకున్నాం, అంతే కదండి. ఒకదాన్ని ఇంకో రకంగా తయారు చేస్తే దానికి చపాతీ అని మనం పేరు పెట్టుకున్నాం. కనుక రొట్టె అన్నది మనం కల్పించుకున్న ఆకారం పేరు మాత్రమే. ఆ ఫలానా ఆకారానికి రొట్టె అని మనం పెట్టుకున్నాం. ఇన్ని రూపములకును లోపల వెలుపల తానే ఉండి తానై ప్రకాశించున్నది ఒక వస్తువు కలదు. ఇన్ని రూపాలకు కూడా లోపల వెలుపల ఉండి తానై ప్రకాశించేటువంటి వస్తువు ఒకటి ఉంది. అది తప్ప రెండవది లేదు కనుక అది ఎప్పుడునూ పరిశుద్ధము. అది ఒక్కటే పొందదగిన ప్రయోజనము. అదొక్కటే పొందదగిన ప్రయోజనం. అంటే రొట్టె తినుచున్నానను వాడు అందలి పిండినే తినుచున్నాడు. మిగిలిన ఆకారమును కానీ పేరును కానీ తినుటకు వాని యందేమియునూ లేదు. రొట్టె తింటాడు అంటే అర్థమేంటి? అందులో ఉన్న పిండి తింటాడనే అనేగా. ఆ పేరును ఆకారాన్నో తినడుగా, అందులో ఉండే పిండి తింటున్నాడు అంతే. ఈ ఏక వస్తువే జ్ఞానము యొక్క స్వరూపము. ఉన్నది ఒకటే వస్తువు, అదే పిండి. దాన్ని ఒక రకంగా తయారు చేస్తే రొట్టె అంటున్నాం, ఒక రకంగా తయారు చేస్తే చపాతీ అంటున్నాం. అంటే నామరూపాల్లో భేదాలు తప్పితే ఉన్నది ఒకటే స్వరూపము. ఈ ఏక వస్తువే జ్ఞానము యొక్క స్వరూపము. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, జ్ఞానమనగా తెలియబడునది కాదు. తెలియవాడు, తెలియబడునది, తెలియుట అని పిలవబడు మూడు రొట్టెలను దేనితో చేయబడినవో ఆ పిండియే జ్ఞానము. ఈ మూడు కూడా, అన్నీ కూడా ఈ సృష్టిలో సమస్తము కూడా దేనితో చేయబడినవి? అదే జ్ఞానం. <laughs> అంటే భగవంతుడు. అది అన్ని రూపములలో ఉన్నది కనుక బ్రహ్మమనబడును. అన్నీ దేంతో చేయబడ్డాయి? పరమాత్మతోనే, భగవంతుడితోనే. కనుక ఆ భగవంతుడు అన్ని రూపములలో ఉన్నాడు. అది అన్ని రూపములలో ఉన్నది కనుక బ్రహ్మమనబడును. దానినే భగవంతుడనియు అంతర్యామి అనియు కూడా వ్యవహరింతురు. అది ఒక్కటే సత్యము. దాని ఎందుగల భేదములన్నీ జగత్తుగా ఏర్పడుతున్నవి. అది అసత్యము. కనుక ఆ పరబ్రహ్మము అంటున్నారు కదా, మళ్ళీ అంతర్యామి అంటున్నారు, భగవంతుడు అంటున్నారు, ఏదైనా ఒకటే ఇక్కడ. అదే సత్యము. ఈ భేదాలు ఉన్నాయి చూసావా, నామరూపాలు ఆ రకరకాలు పెట్టుకున్నాం కదా, మనం పెట్టుకొని మనం పిలుచుకుంటున్నాం, దానికి ఆపాదించుకుంటున్నాం. దాని ఎందుకల ఈ భేదాలు ఉన్నాయే, ఇవి జగత్తుగా ఏర్పడుతున్నాయి. కనుక అది అసత్యము. అసత్యమనగా లేనిదని కానీ పనికిరానిదని కానీ అర్థము కాదు. అసత్యం అంటే ఏంటి? లేనిది పనికిరానిది అని కాదయ్యా. సత్యము యొక్క రెండవ స్వరూపము లేక మాయా స్వరూపము. అసత్యం అంటే సత్యము యొక్క రెండవ స్వరూపము లేక మాయా స్వరూపము. సత్యము అసత్యము కలిసి సత్యమై ఉన్నది అని వేదములు చెప్పుచున్నవి. సత్యం అంటే ఏంటండి? సత్యము అసత్యము కలిపి సత్యమటండి. ఈ పరబ్రహ్మమును పొందుటకు మార్గము దానిని పొందిన వారి సాంగత్యమునకు యత్నించుట, వారిని సేవించుకొనుట మాత్రమే. ఇతర మార్గములకు ఇది లొంగదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. భగవంతుణ్ణి పొందాలి. మార్గం ఏంటి? ఆ భగవంతుణ్ణి పొందిన వాళ్ళ సాంగత్యం చెయ్యాలండి. ఆ సాంగత్యం కోసం ప్రయత్నించాలి, వారిని సేవించుకోవాలి. అంటే భగవంతుణ్ణి పొందిన వాళ్ళని సేవించుకోవాలి. ఇతర మార్గములకు ఇది లొంగదు అంటున్నారు. దానము, తపస్సు, గృహస్థ ధర్మము, జలములలో స్నానము, అగ్నిలో హోమము, సూర్యచంద్రాదుల ఉపాసనము, వేదములను అధ్యయనము చేయుట మున్నగు వాని వలన పొందవచ్చును గాని, ఏమండి ఇవన్నీ తక్కువ అంటల్లా, వాటి వల్ల కూడా పొందొచ్చు, కానీ భాగవత మార్గమున పొందినంత పొందుట సాధ్యము కాదు. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ, వాటి వల్ల కూడా పొందొచ్చు, కానీ భాగవత మార్గముందయ్యా, దాని వలన పొందినంత పొందటం సాధ్యం కాదంటున్నారు. అంటే ఏంటి అర్థం? అంతగా పొందుట సాధ్యము కాదను భేదము పరబ్రహ్మమునకు ఉండునా అని సందేహము కలగవచ్చును. పరబ్రహ్మమునకు ఉండదు, కానీ ఆ స్థితి పొందు లోపల జీవునకుండును. ధ్యానము చేసి ఒక మెరుపుగానో వెలుగుగానో తానది అయి వెలిగి మరలా తానుగా ఆరిపోవుచుండును. అట్టి అనుభవములలో తాను అది అయితినని తెలియదు, తాను దానిని చూచితిని అనిపించును. నేను ఇష్టదైవతమును ప్రత్యక్షము చేసుకొంటినని చెప్పువారును, జ్యోతి కనిపించినదని చెప్పువారును, నాదములు వినిపించినవని చెప్పువారును, కుండలిని లేచినదని చెప్పువారును, ఇట్లే దానికన్నా వేరుగా తరువాత గుర్తు తెచ్చుకొనుచున్నారు. అంతే కదండి. అట్లా చెప్పేవాళ్ళు దానికన్నా వేరుగా, ఆ పరమాత్మ భగవంతుడి కన్నా వేరుగా తర్వాత గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. అంతేగాని తానదిగా ఉన్న క్షణములలో వారు నిలబడుట లేదు. భాగవత సేవ చేయువారు మాత్రము నిలబడుదురు. కారణమేమనగా జీవులలోని సమస్త చేష్టలను భగవంతుడిగా ఉపాసించు భక్తి భావము నిలుపుదురు. అదండి అక్కడ ఉన్నది. భాగవత ధర్మము, భాగవత సేవ ఇది పాటించే వాళ్ళు ఏం చేస్తారు? జీవులలోని సమస్త చేష్టలను భగవంతుడిగా ఉపాసిస్తారు, భక్తిభావము నిలుపుతారు. దానితో క్రమముగా భగవంతుని కన్నా అన్యమైన దృష్టి కరగిపోవును, అనన్య స్థితి నిలబడును. అనన్య భక్తికే నా విశ్వరూపము చూచుట శక్యము అని గీతలో కృష్ణుడు చెప్పెను. పెద్దలు పరమ మునీంద్రులు భాగవతులయందు గల శ్రద్ధనే తపస్సందురు, అది కాని దానికి విముఖులై ఉందురు. అట్టి పుణ్యాత్ములు వారి గుణములకును వాని స్మరణకును సంతోషపడుచుందురు. అట్టి పెద్దల పాదసేవ శ్రద్ధతో చేసి మోక్షమార్గము పొంది నారాయణుని యందు పట్టుబడి ఉందురు. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ? పట్టుబడి ఉండటం అనగా ధ్యానముతో పట్టుకొనుట కాదు, అంతర్యామిత్వముతో పట్టుకొనబడుట. అంటే అంతటా భగవంతుణ్ణి దర్శించటం, దాంతో పట్టుకొనబడటం. తానందొక భాగముగా ధ్యానము చేసినప్పుడే అది సాధ్యము. అంతేకాని తన భ్రూమధ్యముననో హృదయముననో దేవుడు పట్టుబడవలెనను ధ్యానము వలన లాభము లేదు.
మనము ధ్యానించు దేవుడు మన మనస్సు కన్నా చిన్నవాడైనచో ఎలుక బోనులో పడినట్లు మన ధ్యానమున దేవుడు మనస్సుతో పట్టుబడి మోసపోవలసి ఉన్నది. <laughs> మనకన్నా చిన్నవాడండి దేవుడు. ఇక్కడ ఏమంటున్నారు? మనం ధ్యానించేటటువంటి దేవుడు మన మనస్సు కన్నా చిన్నవాడైతే ఎలుకను బోన్లో పెట్టినట్లుగా ధ్యానంలో దేవుణ్ణి మనస్సుతో పట్టుబడి మోసపోవలసి ఉన్నది. ఆ భగవంతుడు మోసపోవలసి ఉన్నది. <laughs> ఎలుక ఏ రకంగా అయితే బోనులో పడి మోసపోతుందో మన ధ్యానమున దేవుడు మనస్సుతో పట్టుబడి మోసపోవలసి ఉన్నది. అలా ఉన్నదండి. అతడు మన మనస్సు కన్నా పెద్దవాడు కనుక మనస్సే అతని యందు పట్టుబడవలెను. మన మనస్సే అతని యందు పట్టుబడాలి. అంతేగాని మన మనస్సులో అతను ఉండటము, మన మనస్సులో పెట్టుకోవటం ఇది కాదండి. సరే, భరతుడు అంటున్నాడండి, ఓ మహారాజా, నేనును పూర్వము భరతుడను మహారాజునను. అంటే ఏంటి అర్థం? నేను కూడా మహారాజునేనయ్యా పూర్వం అంటే క్రితం జన్మలో ఈయన భరతుడనేటువంటి మహారాజుని చెప్పుకున్నాగా మనం మొదట్లో. అంటే రహుగణుడు సింధుదేశమునకు మాత్రమే రాజు, భరతుడు భరతవర్షమునకు రాజు. సింధుదేశము చాలా చిన్నది, దానికన్నా రహుగణుని మీసములే పెద్దవై ఉండవచ్చును. <laughs> రాజనగా ఎరుగని వాడను కాదు కనుక గర్వపడనక్కరలేదని మందలింపు. అసలు రాజంటే ఏంటో నాకు తెలుసయ్యా, నీకన్నా పెద్ద దేశానికే రాజుగా చేశానయ్యా నేను అని మందలింపండి. ఇది నేను నా రాజ్యము విడిచి సర్వసంగ పరిత్యాగము చేసి భగవదారాధనమునకై జీవిత సాధన చేసి తిని. ఇంతలో జింకతో సంగము కలిగినది. తత్ఫలితముగా జింకనై పుట్టి కూడా హరిభక్తి మానలేదు. ఆ కారణమున ఇప్పుడు మనుష్య దేహము ధరించి కూడా మనుష్యుల సహవాసమును విడిచి మనుష్యుల రూపమున ఉన్న అంతర్యామి కొరకు ఏకాకినై చరించుచున్నవాడను. అందరిలోనూ తనలోనూ తానొక్కడుగానే జీవించి ఉన్నాడు. నరుడు పెద్దలను సేవించి సంసారమునందలి మోహము నుండి తొలగి హరిని ధ్యానించుట, అతని కథలు చెప్పుకొనుట వలన జ్ఞానము పొందును. అది ఏ నిజమైన పరలోకము. నిజమైన పరలోకం ఏంటండి? నరుడు పెద్దల్ని సేవించాలి, సంసారమునందలి మోహం నుండి తొలగించుకోవాలి, అంటే ఆ మోహము పోగొట్టుకోవాలి. హరిని ధ్యానించాలి, భగవంతుడిని ధ్యానించాలి, అతని కథలు చెప్పుకోవాలి, తద్వారా జ్ఞానాన్ని పొందాలి. అదిగో అదేనయ్యా నిజమైన పరలోకము అని అంటూ ఉన్నాడండి భరతుడు.
మాయచే దాటరాని స్థితిలో జీవుడు పెట్టబడి ఉన్నాడు. దీనికి మాస్టర్ చెప్తున్నారండి, మాయచే దాటరాని స్థితిలో జీవుడున్నాడు అంటే అర్థం ఏంటి? దేవుడే ఇట్లు క్రీడించుచున్నాడు కానీ జీవుడు మాయలో చిక్కుకొనలేదు. పరబ్రహ్మమే జీవుడై మాయాబద్ధుడయ్యననుట సరి అయిన పద్ధతి కాదు. అంటే భగవంతుడే జీవుడై మాయాబద్ధుడైతున్నాడు అంటే భగవంతుడు మాయాబద్ధుడవుతున్నాడు అంటే సరికాదు, అది కరెక్ట్ కాదంటున్నారు. మరి ఏమిటి? మాయలో పడినచో దేవుడు అతడు దేవుడెట్లగును? కనుకనే దేవుడే తన భాగమైన జీవుని మాయలో నిలిపి కొంతకాలము దాటలేని స్థితిని కల్పించి క్రీడించుచున్నాడు. మాయలో నిలుపబడిన జీవుడు గుణములను అల్లుకొని కర్మలను కల్పించుకొనును. వాని వలన కలుగు లాభములను ఊహించుకొని వానిపై ఆశపడును. వాణిజ్య వృత్తిలోని వాని వలె లాభముల కొరకై తిరిగి కష్టపడి నష్టపోవుచుండును. ఇదంతా మనలాంటి వాళ్ళ గురించి చెప్తున్నదే అండి, చాలా జాగ్రత్తగా వినాలి. చక్కగా ఇది నేటి సమాజానికి అన్వయించుకోవాలండి. సరిగ్గా ఇప్పటి సమాజానికి ఇది సరిపోతుందేమో అనిపిస్తోంది ఇక్కడ మాస్టర్ చెప్పే విషయాలన్నీ కూడా. లాభముల కొరకై తిరిగి కష్టపడి నష్టపోతూ ఉంటాం మనం. అంటే మాస్టర్ అంటున్నారు, లాభము కోసము పెట్టుబడి పెట్టినవాడు ఆ లాభమును గుంజుటకై చేయు ప్రయాణములలో ఖర్చులగుచుండును. అంతే కదండి, ఆ లాభం కోసం పెట్టుబడి పెట్టాడు, ఆ లాభం తెచ్చుకోవాలి, దానికోసం ప్రయాణాలని అవ్వని ఇవ్వని ఖర్చులని అవి లాభము నుండి కోత పెట్టబడుచుండును. ఈ ఖర్చులన్నీ లాభాన్ని తగ్గించేవేగా, అవి లాభము నుండి కోత పెట్టబడుచుండును. ఇన్ని చేసినను పెట్టుబడి అనుభవింపడు కనుక అది మిగిలిపోయి తాను చనిపోవును. పెట్టుబడి అనుభవించడండి, ఇన్ని చేసినా కూడా ఆ పెట్టుబడి మిగిలిపోతుంది, తాను చచ్చిపోతాడు. ఒకనాటికి పోవాల్సిందేగా. ఈ లోపున పడ్డ కష్టములొక్కటే మిగులును. దానికోసం తాపత్రయము కష్టము అవే మిగులుతాయి చివరికి. అట్లే కర్మఫలములకై ఆశపడు వాని గతియు సుఖపడుటకై ధనము సంపాదింపవలెనని కష్టపడుచుండును. ధనం సంపాదిస్తూ కోసం వెంపర్లాడుతుంటాడు. ఎందుకోసం ధనం సంపాదించటం అంటే కనుక సుఖపడటం కోసం అంటాడు. మరి సుఖపడుతున్నాడా? సుఖపడ్డు. సుఖపడటం కోసం ధనం సంపాదించాలని కష్టపడుతూ ఉంటాడు. ఆ కష్ట పరంపరలోనే బ్రతికి చనిపోవును.
ఆ ధన సంపాదన, ఆ సుఖం పట్టడం కోసం, దానికోసం కష్టపడుతూ కష్టపడుతూ చచ్చిపోతాడు. సుఖపడుటకు సమయము మిగులలేదని చివరి క్షణములలో తెలిసినను <laughs> లాభము లేదు. మాస్టర్ చెప్తున్నారండి చాలా చక్కగా. ఇట్లు సంసారబద్ధుడైన జీవుడు అడవిలో తిరుగుతున్నట్లు జీవిత సన్నివేశములలో తిరుగును. అనుకొనకుండా అడవిలో దొంగలు దారి కాసినట్లు కాలము, లోభము గుణములు అతని కాలమును హరించి అతడు కోరునట్టి సుఖము లేకుండా చేయును. నరుడు జితేంద్రియుడు కానిచో వానిని పట్టుకొని కామక్రోధాదులు ధర్మము అను ధనమును కొల్లగట్టును. కనుక నీవెందు తిరుగుచున్నను అందలి అంతర్యామినే ధ్యానించుచుండుము గాని అందలి సన్నివేశములను వాని యందు కల్పించుకొనిన విలువలను స్మరింపవలదు. కనుక ఏమిటయ్యా మార్గము అంటే కనుక నువ్వు ఎక్కడైనా తిరుగు, ఏ వ్యాపారం చేయి, వ్యవసాయం చేయి, వృత్తి చేయి, ఇంకోటి చేయి, ఉద్యోగం చేయి, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, అందలి అంతర్యామినే ధ్యానించుచుండుము కానీ అందలి సన్నివేశములను వాని యందు కల్పించుకొనిన విలువలను స్మరింపవలదు. గృహస్థుడు భార్యాబిడ్డలయందు అంతర్యామిని చూచి కర్తవ్య నిర్వహణము చేయవలెను. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ప్రతి ఇంట్లో ఉండే సమస్యలు ఎట్లా తీరుతాయో చెబుతున్నారు మాస్టర్. అనేక సమస్యలు ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి. అయితే దీనికి ఏమిటి పరిష్కారము అంటే కుటుంబ వ్యవహారము. దానికి పరిష్కారం ఏమిటి అంటే కనుక భార్యాబిడ్డలయందు అంతర్యామిని చూచి కర్తవ్య నిర్వహణము చేయవలెను. అట్లాగే భార్యకు కూడా అండి, భార్య భర్త పిల్లల యందు అంతర్యామిని చూడాలి. అట్లా కాదండి, అలా కాకుండా చేస్తాను అంటే ఏమవుతుంది? చూడండి మాస్టర్ చాలా చక్కటి ఎగ్జాంపుల్ తమాషాగా చెప్తున్నారు. భార్యా బిడ్డల యందు అంతర్యామిని చూడాలి. అట్లు కాక బిడ్డలను భార్యను చూచినచో, అంటే అంతర్యామిని చూడకుండా వీడు నా కొడుకు, వీడు నా కూతురు, ఈమె నా భార్య, పోస్టులు సంబంధాలు ఇవి చూసావనుకో, బిడ్డలను భార్యను చూచినచో వారు తోడేళ్ళై తన్ను మేకపోతును వలె భక్షింతురు. భగవంతుడిని చూడకుండా వాళ్ళల్లో ఈ సంబంధాలు, ఈ రిలేషన్సు, ఇవి ఈ హోదాలు ఇవి చూసావనుకో ఏమవుతారు? అప్పుడు వాళ్ళేమో తోడేళ్ళు అవుతారు, నువ్వేమో మేకపోతు అవుతావు. తోడేలు ఏం చేస్తుందండి? మేకపోతు కనిపిస్తే శుభ్రంగా తినేస్తుంది. అట్లు కాక బిడ్డలను భార్యను చూచినచో వారు తోడేళ్లై తన్ను మేకపోతును వలె భక్షింతురు. అంటే మాస్టర్ అంటున్నారు, వ్యామోహపడిన వానిని చూచి భార్య అయినను కొడుకైనను అవకాశము తీసుకుని ఏడిపింతురు. వారిలో అంతర్యామిని చూచినచో వారు కూడా తగిన మార్గముననే ప్రవర్తింతురు. అందరికీ సంబంధించిన విషయం అండి. ప్రతి కుటుంబము కూడా చక్కగా చదువుకోవాల్సినటువంటి విషయం.
సరే, ఇంకా చెప్తున్నారండి. చెట్లు, పుట్టలు, గుట్టలు మున్నగువానితో నిండి ఉన్న అరణ్యము వంటి సంసారము అభిమానములు, మమకారములు, రాగద్వేషములతో నిండి ఉన్నది. అందు చరించుచున్న నరులు ఒకరికొకరు దుర్జనులై కందిరీగల తుట్టెల వలె అడ్డగించి ఉపకారములు చేసి కొనుచుందురు. దానితో కష్టపరంపరల పాలగుచుందురు. ఆకాశమున మబ్బులున్నప్పుడు వాని వంక తదేక దృష్టితో చూచినచో అనేక ఆకారములు కనిపించును. సౌధములు, గోపురములు మున్నగు వానితో నగరములు, కోటలు ఉన్నట్లు కనిపించును. వానిని చూచుచున్నప్పుడు మబ్బుల ఆకారములే అని జ్ఞప్తియుండును కనుక వింతపడుచు వినోదము చూచుటకు వీలగును. అట్లే ఈ సృష్టిలోని ఆకారములను భార్యాపుత్రాదులను కూడా చూచుచు వింతపడి వినోదించుచు కర్తవ్యము నెరవేర్చుచు జీవించువాడే తెలివైనవాడు. మబ్బుల వెనకాల చూస్తే బోలెడు ఆకారాలు కనిపిస్తాయి. ఆ మబ్బులే సౌధాల్లాగా కనిపిస్తాయి, ఆ మబ్బులే గోపురాల్లాగా కనిపిస్తాయి. కానీ మన ఆ మబ్బు చూస్తున్నప్పుడు మనకు గుర్తుంటుంది, ఇవి మబ్బుల ఆకారాలు అని గుర్తుంటుంది కాబట్టి వినోదం చూసినట్టు చూస్తుంటాం. అలాగే ఆ మబ్బుల వంక వినోదం చూసినట్టు ఎలాగైతే చూస్తున్నామో అలాగే ఈ సృష్టిలోని ఆకారములను భార్యాపుత్రాదులను కూడా చూచుచు వింతపడి వినోదిస్తూ చక్కగా కర్తవ్యాన్ని నెరవేర్చుచు జీవించువాడే తెలివైనవాడు అంటున్నారండి. చాలా వెరీ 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 ఇంపార్టెంట్. పరధ్యానమున ఉండి అడవిలో రాత్రిపూట కొరివిదయ్యమును చూచి ఒకరు నిప్పు వెలిగించుకొనుటకు వెంటబడినట. కొరివిదయ్యాన్ని చూచాడు. అయితే అది కొరివిదయ్యం అనుకోలే, నిప్పు అనుకున్నాడు. ఆ చుట్ట వెలిగించుకోవటం కోసము ఆ కొరివిదయ్యం వెంటబడ్డాట. వానికి ఎంత నిప్పు దొరుకునో అంత ఫలమే డబ్బు కోరి సంపన్నులైన వారి చుట్టూను తీరుబడి లేక తిరుగుతున్న వారికి లభించును. అట్లా కొరివిదయ్యం వెంటబడిన వాడికి ఎంతైతే నిప్పు దొరుకుతుందో, ఎంత దొరుకుతుందండి? ఏమి దొరకదు, ఆ దయ్యం పాలవుతాడు. అంతకన్నా ఏముంటుందండి? ఏముండదు. అలాగే డబ్బు కోరి సంపన్నులైన వారి చుట్టూ కూడా తీరుబడి లేక తిరుగుతున్న వాళ్ళకి అదే లభిస్తుందయ్యా అంటున్నారు. కాలక్రమమున కుటుంబము పెరిగి పెద్దదైన కొలది డబ్బు కావలసి వచ్చును. తెలియకుండా దానిపై ఆపేక్ష పెరుగును.
అంతా మన గురించేనండి. దానితో పరుగులు పెట్టుచు ఒకచోట నిలువక ఏవో పనులు కల్పించుకొని తిరుగుచుందురు. ఎండమావులను చూచి నీటికై జింక పరుగులెత్తినట్లు ఇట్టి తీరుబడి లేని లోక వ్యవహారము వలన దప్పిక ఎక్కువగునే గాని తీరదు. నాకు అస్సలు టైం లేదండి, నేను ఫుల్ బిజీ అండి అని ఆ డబ్బు సంపాదించుకునే పనిలో తీరుబడి లేక తిరుగుతూ ఉంటాడు. దీనివలన తీరుబడి లేని లోక వ్యవహారము వలన దప్పిక ఎక్కువగునే గాని తీరదు అంటున్నారు. ఇక్కడ మళ్ళీ మాస్టర్ చెప్తున్నారండి, పెద్ద రుణము తెచ్చి అంటే పెద్ద అప్పు తెచ్చి కొందరు ఉద్యోగముల కొరకు తిరుగుదురు. కొందరు అప్పుతో వాణిజ్యములు పెట్టుదురు, అంటే అప్పుతో వ్యాపారం పెడతారు. కొందరు అప్పు తెచ్చి ఇల్లు కట్టుదురు. అందు వారికి గల కోరికయే వారిని కుక్కల వలె త్రిప్పును గాని వచ్చినది యావజ్జీవము వడ్డీ చెల్లించుటకే సరిపోవును. ఇక మిగులునది 10 మందిని కలిసి కొనుట, సమాధానపరచుట, నిష్ఠురపడుట మున్నగునవి మాత్రమే. కనుక కర్తవ్యమేదో గుర్తుంచుకొని దానిని ఆచరించుటయే అంతర్యామి సాధనగా జీవించువాడు భగవంతుడు. రజోగుణ దోషము వలన పెద్ద పెద్ద పనులు సాధింపవలెను అనిపించును. అవి తనకు సంబంధించినవా కాదా అను విషయమున పొరగ్రమ్మును. సంకల్పము సుడిగాలి వంటిది, రజోగుణము ధూళి వంటిది. సుడిగాలికి ధూళి రేగినప్పుడు ఎదురు నడుచువాడు కంటికి ధూళి పొరగ్రమ్మి ఒక దిక్కునకు పోవుచుంటిని అనుకొని మరి ఒక దిక్కునకు పోవును. సుడిగాలికి ధూళి రేగినప్పుడు ఎదురు నడిచేవాడు ఏమైతుందండి? కంటికి ధూళి పొరగమ్ముతుంది. ఒక దిక్కుకు పోవాల్సిన వాడు ఇంకో దిక్కుకు పోతాడు. అట్లా భరతుడు చక్కగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.